రెడీ నాన్న? ప్రచారంలో భాగంగా ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గానికి రావడం జరిగింది. సీనియర్ శాసనసభ్యులు, మంత్రివర్యులు అంబటి రాంబాబు అన్నకు మద్దతు పలకడానికి, అలాగే ముస్లిం సోదరులు సోదరిమణులతో కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అని చెప్పి తెలియజేయడానికి, మరీ ముఖ్యంగా ఈరోజు ఎలక్షన్ జరుగుతున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్సెస్ ఎన్డీఏ కూటమి. అంటే ఎన్డీఏ కూటమి అంటే తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ. భారతీయ జనతా పార్టీ నిన్న కూడా అమిత్ షా గారు చెప్పారు, 4% రిజర్వేషన్ నేను తీసేస్తాను అని చెప్పి. రాజ్నాథ్ సింగ్ గారు విశాఖపట్నం వచ్చి చెప్పారు, 4% రిజర్వేషన్ తీసేస్తాము అని చెప్పి. ఎన్ఆర్సీ, సిఏఏ లాంటి నల్ల చట్టాలని మీ పైన రుద్దుతాము అని చెప్పి చెప్తున్నారు. ముస్లిం సమాజానికి వివక్షకు గురి చేస్తాము అని చెప్పి ఓపెన్గా చెప్తున్నారు. యూనిఫామ్ సివిల్ కోడ్ లాంటివి తీసుకొని వచ్చి మీకు కావాల్సుకొని ఇబ్బంది కలిగించే విధంగా మీకు చేస్తాము అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి అలాంటి ఎన్డీఏలో భాగస్వామ్యమై చంద్రబాబు నాయుడు ముస్లిం సమాజం ఓటుని ఎలా అడగగలుగుతున్నాడు అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా. మీరు ఎన్డీఏలో భాగం ఉంటే మీరు బీజేపీ పార్టీ నాయకులు చెప్తున్న దానికి ఎందుకు వాళ్ళు చెప్తున్న మాట తప్పు అని చెప్పి చెప్పడం లేదు అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అమిత్ షా మాట్లాడుతున్నది తప్పు, రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడుతున్నది తప్పు, బీజేపీ అగ్రనాయకులు మాట్లాడుతున్నది తప్పు, మేము దానికి సహకరించము, మీరు ఇది వెనక్కి తీసుకోవాలా లేదంటే మీ ఎన్డీఏ నుంచి మేము బయటికి వస్తామని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. మీకు దమ్ముందా చంద్రబాబు నాయుడు గారు? ఇది మీరు చెప్పగలుగుతారా? చెప్తేనే మీరు ఓటు అడిగే హక్కు మీకు వస్తుంది అని చెప్పి మీకు సూటిగా అడుగుతున్నా. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయనకు 2 లక్షల పుస్తకాలు చదివినారని చెప్తున్నారు. మరి 2 లక్షల పుస్తకాలు చదివిన మనిషి పవన్ కళ్యాణ్ గారు సాచార్ కమిటీ రిపోర్ట్ చదవలేదా? రంగనాథ్ మిశ్రా కమిషన్ రిపోర్ట్ చదవలేదా? వాళ్ళు క్లారిటీగా చెప్పారు కదా, వీళ్ళు దళితుల కన్నా వెనుకబడి ఉన్నారు, వీళ్ళకు ఖచ్చితంగా రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఆదుకోవాల్సిన అవసరం ఉంది, మెయిన్ స్ట్రీమ్లో తేవాల్సిన అవసరం ఉంది, వీళ్ళకు గవర్నమెంట్ వీళ్ళ పైన పెట్టుబడి పెట్టి వీళ్ళని అన్ని రంగాల్లో సమానత్వంలో తీసుకుని రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్పినారు. ఈరోజు బీజేపీ జపం కోసము, బీజేపీ మెప్పు కోసము, బీజేపీ తీసేయమని చెప్తే నాకేం ఇబ్బంది లేదు అని చెప్పి చెప్తున్నాడు పవన్ కళ్యాణ్. క్లారిటీగా పవన్ కళ్యాణ్ గారు ఈ 4% రిజర్వేషన్ వెనక్కు 4% రిజర్వేషన్ని రద్దు చేస్తే కూడా నాకు ఎలాంటి బాధ లేదు, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనే స్టేట్మెంట్ పైన ఖచ్చితంగా ముస్లిం సమాజం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
చంద్రబాబు నాయుడు గమ్మున కూర్చొని వీళ్ళిద్దరితో నాటకాలు ఆడిస్తున్నాడు. రేపు ఎన్డీఏ వస్తే సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ ఖచ్చితంగా మా రిజర్వేషన్ తీసేస్తారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు క్లారిటీగా చెప్తున్నారు. ప్రధానమంత్రి గారికి స్టేజ్ పైన పెట్టుకొని వైజాగ్లో చెప్పారు, మా ఎజెండా రాష్ట్ర ప్రయోజనాలే మా ఎజెండా, ఆ ఎజెండా తప్ప మీతో ఎలాంటి ఎజెండా లేదు, ఉండదు, ఉండబోదు అని చెప్పినారు. మరి అంత క్లారిటీగా మేము చెప్తున్నాము, కానీ మీరు అంతే తప్పుదోవ పట్టేయడానికి, మోసం చేయడానికి, మమ్మల్ని మా ఓట్లు తీసుకోవాలా, దాని తర్వాత మమ్మల్ని ఇబ్బంది పెట్టే రకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఓటు తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు వేస్తే అది బీజేపీ ఖాతాలో జమ అవుతుంది. వాళ్ళు తర్వాత మమ్మల్ని మా పైనే కక్ష తీర్చుకోబోతున్నారు, మరి మాకే ఇబ్బంది పెట్టబోతున్నారు అని చెప్పి మీరు గ్రహించాలని చెప్పి మీకు సూటిగా చెప్తున్నా మా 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 సమాజం వాళ్ళకు. అలాగే పవన్ కళ్యాణ్ మాటలతో క్లారిటీ వచ్చేసింది వాళ్ళ అజెండా ఏముంది రేపు అని చెప్పి. నిన్ననే గుంటూరులో ఒక అబ్బాయి, మీరు బీజేపీ పార్టీతో కలిసి వస్తున్నారు కాబట్టి మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి ఒక దురాలోచనతో వస్తున్నారు కాబట్టి నేను మీకు ఓటు వేయను అంటే ఆ అబ్బాయి ఇంట్లో దూరి కొట్టినారు ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా, బీజేపీ పార్టీ నాయకులు కూడా. ఈ గత 5 సంవత్సరాల్లో విపక్ష లేకుండా, కులము మతములో చిచ్చులు లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా, సానుకూలంగా సమానత్వంతో కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా, ప్రాంతం చూడకుండా ప్రతి ఒక్కరికి న్యాయబద్ధంగా ఈరోజు సంక్షేమ పథకాలు అందించి, మంచి పరిపాలన అందించి, ఇంటి దగ్గరికి పరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాల్సిన అవసరము, బాధ్యత ఈరోజు మనపైన ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గంలో అన్ని రకాలుగా అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు ప్రతి ఒక్కరిని దగ్గర చేసుకొని ప్రతి ఒక్కరికి పని చేసి పెడుతున్న మా గౌరవనీయులు సీనియర్ నాయకులు అంబటి రాంబాబు అన్నకు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా ప్రేమతో, చాలా ఆప్యాయతతో ప్రతి ఒక్కరికి మేమున్నాము నీతో ఉన్నా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా లాస్ట్ టైం కన్నా ఇంకా ఎక్కువ మెజార్టీ వచ్చే విధంగా ఆయనకు గెలిపించుకోవాల్సిన అవసరము, అలాగే సత్తెనపల్లి నియోజకవర్గం అభివృద్ధి కోసం కూడా అంబటి రాంబాబుని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, 2 ఓట్లు కూడా, అంటే ఒక ఓటు అనిల్ కుమార్ యాదవ్ గారికి, ఒక ఓటు రాంబాబు అన్న గారికి. కొంతమంది కాంగ్రెస్ పార్టీకి ఒక ఓటు వేయాలా మా సమాజంలో అని చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. నాతో పాటు మా గురువులు ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురువులు కానీ, పెద్ద మనుషులు కానీ, ఇంటలెక్చువల్స్ కానీ అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు.
మొత్తం ఆలోచించిన తర్వాత, అన్ని జిల్లాలు తిరిగిన తర్వాత, కొన్ని వందల వేల మందితో మాట్లాడిన తర్వాత, ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా ముస్లిం సామాజిక వర్గం రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి పక్కన మనము నిలబడాలి, ఇది చారిత్రాత్మక అవసరం అని చెప్పి వాళ్ళు నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది అని చెప్పి మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, రెండు ఓట్లు కూడా ఫ్యాన్కు వేసుకొని రాష్ట్ర అభివృద్ధి కోసము, మనందరి అభివృద్ధి కోసము, సంక్షేమ పథకాల కోసము, మంచి పరిపాలన కోసము, ప్రశాంతమైన వాతావరణం కోసము, నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, రిజర్వేషన్ తీసేస్తామని చెప్పే వాళ్ళకు వ్యతిరేకంగా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నా.
ఆసిఫ్ భాయ్ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు పర్యటిస్తూ అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులను చైతన్యపరచి, ముస్లిం సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలి, ఎన్డీఏ కూటమికి ఎందుకు ఓటు వేయకూడదు అని వారిని మరింత చైతన్యపరిచే విధంగా ప్రచారం చేస్తూ ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గం రావటం జరిగింది. సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉన్న ముస్లిం పెద్దలందరితో కూడా ఆయన సమావేశమై చాలా వివరంగా వివరించడం జరిగింది. అందరికీ తెలిసినటువంటి అంశం ఇది, ప్రత్యేకంగా తెలుసుకోవాల్సినటువంటి అంశం కూడా కాదు, అందరి నోట్లోనూ నానుతున్నటువంటి అంశమే. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకు రిజర్వేషన్ కల్పించారు. ఎందుకు రిజర్వేషన్ కల్పించారు అంటే, నిజంగా ముస్లిం సోదరుల్లో ధనవంతులు ఎక్కడో రేర్గా ఉంటారు. ఎక్కువ మంది ఏ రోజుకు ఆ రోజు పని చేసుకుంటే తప్ప పూట గడవని వాళ్ళు ఉంటారు. చాలామందిని మనం చూస్తున్నాం చిన్నప్పటి నుంచి కూడా, వీళ్ళు సైకిల్ షాపుల్లో లేదా టీ షాపుల్లో, మాంసం కొట్లల్లో ఇట్లా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని బ్రతుకుతున్నవాడు. చదువుకోవాలనే కోరిక వారికి కలిగే పరిస్థితి ఉండదు. పేదవాడికి ఎలా కలిగే పరిస్థితి ఉంటుంది? ఫీజులు కట్టలేరు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు వీళ్ళకి చదువుకున్న వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తే తరతరాల్లో మార్పు వచ్చేసరికి ఎడ్యుకేటెడ్ సొసైటీగా ముస్లిమ్స్ తయారవుతారనేటువంటి ఒక సదుద్దేశంతో ముస్లింలకు 4% రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది.
ఆయన కల్పించినటువంటి రిజర్వేషన్లు కొనసాగాలి అంటే ఫస్ట్గా ఎన్డీఏ కూటమికి ఓటు వేయటానికి వీల్లేదు. వేస్తే దాని అర్థం ఏంటి? మాకు రిజర్వేషన్లు వద్దని అర్థం. రిజర్వేషన్లు వద్దనుకున్న వాళ్ళు వేస్తే తప్పులేదు. మా పిల్లలకు రిజర్వేషన్లు కావాలి, మా పిల్లలు కూడా ఇంజనీర్లు కావాలి, మా పిల్లలు కూడా డాక్టర్లు చదువుకోవాలి అనుకునే వాళ్ళు ఎన్డీఏకి ఓటు వేయడానికి వీల్లేదు. మరి ఎవరికి ఓటు వేయాలి? ఇవాళ రాజశేఖర రెడ్డి గారి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే ముస్లింలను ఎంత శ్రద్ధగా రాజశేఖర రెడ్డి గారు చూసుకున్నారో అంతకన్నా శ్రద్ధగా చూసుకుంటున్నటువంటి వ్యక్తి. దీనిలో కొంతమంది అనుకోవచ్చు, ఇందాక ఆసిఫ్ భాయ్ చెప్పినట్టుగా కాంగ్రెస్కు ఓటేద్దామని. కాంగ్రెస్ ఓటేయటువంటి మురిగిపోవటమే. కాంగ్రెస్ గెలిచే పరిస్థితి ఉందా ఎక్కడన్నా? ఒక్క నియోజకవర్గంలో గెలిచే పరిస్థితి లేదు. కాంగ్రెస్కు ఓటేయటం అంటే ఒక విధంగా కూటమికి సహాయం చేయటమే. కూటమిని ఓడించాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ముస్లిం సమాజం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు సంగతి చెప్పాల్సిన అవసరమే లేదు. ఆయన ఎంత మోసం చేస్తాడో మీరు చూశారు. ఒక సామెత ఉంది తెలుగులో, ఓడ మీద ఉంటే ఓడ మల్లయ్య అంట, ఓడ దిగిన తర్వాత బోడి మల్లయ్య అంట. ఎన్నికలకు ముందు 100 చెబుతాడు, ఎన్నికల తర్వాత ఏది చేయడు. అదే రేవు దాటిన తర్వాత తెప్ప తగలేస్తారంటారు. ఆ విధంగా ఎన్నికల ముందు అద్భుతాలని చెబుతాడు. ఇవాళ అదేంటే సూపర్ 6 అన్నాడు. అది సూపర్ 6 కాదు, అది సూపర్ చీటింగ్. చీటింగ్ చేసే పరిస్థితి. ఎప్పుడైనా నాకు మీరందరూ చూస్తున్నారు కదా, కుర్రోళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, అందరూ ఉన్నారు, మీడియాలో ప్రజలు చూస్తున్నారు. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోని అమలు చేసిన సందర్భం ఉందా? ఒకటి చెప్పానండి, నేను మేనిఫెస్టో ఇచ్చా, దీన్ని అమలు చేశా అని చెప్పండి చంద్రబాబు నాయుడు గారిని. బట్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాడు, నేను మేనిఫెస్టో ఇచ్చాను, 99% మేనిఫెస్టోని అమలు చేశాను అని మేనిఫెస్టోకి పవిత్రత తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ హామీ ఇచ్చాడో అది నెరవేరుస్తాడు. చంద్రబాబు నాయుడు గారు ఏ హామీ ఇచ్చాడో ఆ హామీ నెరవేరుస్తాడు. సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదు, అన్ని బోగస్ మాటలు మాట్లాడేటువంటి పరిస్థితికి వచ్చాడని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మౌనం అర్ధాంగీకారం కాదు, మౌనం పూర్తి అంగీకారం. దేనికోసం అంటే 4% రిజర్వేషన్ తీసేస్తానని ఆయన చెప్తున్నాడు. ఎవరు? మోడీ గారు. అమిత్ షా చెప్తున్నాడు, ఈయన మాత్రం మౌనంగా ఉన్నాడు. ఏంటి అర్థం? 4% తీసేసినా పర్లేదు, నన్ను మోడీ గారును వీళ్ళు దూరంగా పెట్టకుండా ఉంటే చాలనే స్థితికి దిగజారిపోయినటువంటి వ్యక్తి. ఏదో ఒక విధంగా ముఖ్యమంత్రి కావాలి, ఎవరు కాళ్ళన్నా పట్టుకుని ముఖ్యమంత్రి కావాలి అనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ రాజకీయాల్ని నాకు తెలిసి తెలుగుదేశానికి, చంద్రబాబు నాయుడు గారికి ఇదే చివరి ఎన్నిక. ఈ ఎన్నికలో తెలుగుదేశం పార్టీ ఓటమి పాలు కావటం ఖాయం. ఈ తెలుగుదేశం పార్టీని రద్దు చేసేయటం ఖాయం, లేదా బీజేపీలో కలిపేయటం ఖాయం తప్ప మరొకటి కాదు. ఆలోచించుకోవాల్సిందిగా నేను చెప్తూ ఉన్నాను. తెలుగుదేశం వాళ్ళు కూడా ఆలోచించుకోమని చెప్తున్నాను. మీరు తెలుగుదేశానికి ఓటేసిన ఏం ప్రయోజనం లేదు, గెలిచేది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, దానిలో ఏ విధమైన సందేహం లేదు. మళ్ళీ ఇంకోటి ఇక్కడ కూడా చెప్తున్నా, ఈ సత్తెనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నా, మీరు ఆ అభ్యర్థి కొట్టేశారనుకో సైకిల్ గుర్తని, ఆయన సైకిల్ ఎన్నాళ్ళు ఉంటాడో ఎవరికి నమ్మకం లేదు. మొట్టమొదటి హస్తంలో ఉన్నాడు, తర్వాత పుష్పంలో ఉన్నాడు, తర్వాత సైకిల్కి వచ్చాడు. అది ఇక్కడికే వచ్చేవాడు ఫ్యాన్కి, నేను ఉన్నాను కాబట్టి రాలా. కాబట్టి ఆ అభ్యర్థి ఏ పార్టీలో ఎప్పుడు ఉంటాడో తెలియని వ్యక్తికి మీరు ఓటు వేస్తే తెలుగుదేశం వాళ్ళు కూడా మీరు పాపం చేసిన వాళ్ళు అవుతారయ్యా, గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. కాబట్టి ముఖ్యంగా ఆసిఫ్ బాయ్ వాళ్ళు వచ్చి నా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నందుకు మిత్రుడికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముస్లిం సోదరులందరూ కూడా కూటమిని ఓడించండి, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి. 2 ఓట్లు కూడా ఫ్యాను గుర్తు మీద నొక్కి అనిల్ కుమార్ యాదవ్ని, నన్ను అఖండమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. మరోసారి మీడియాలో పునరుద్ఘాటిస్తున్నాను, రీటరేట్ చేస్తున్నాను, నేను గెలుపు కోసం కాదు, పోయినసారి నాకు వచ్చినటువంటి మెజారిటీ కన్నా ఒక్క ఓటైనా ఎక్కువ మెజారిటీ వస్తేనే నేను నిజమైన విజయం సాధించినట్టుగా నేను భావిస్తాను. That is my principle in this election. You see the election result. నేను చెప్పేది చాలామందికి అతిశయోక్తిగా ఉంటుంది, ఏ రాంబాబు గారు ఎక్కువ చెబుతున్నాడు అనుకోవచ్చు. చూడండి, రేపు ఎన్నికల్లో ఓట్లు లెక్కేసేటప్పుడు చూడండి.